ప్రసంగి 9:8లో ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము. నెక్స్ట్, నీ తలకు నూనె తక్కువ చేయక ఎక్కువ రాయని అంటున్నాడు చూడండి అక్కడ. తలకేం రాయమన్నాడు?
నూనెను తక్కువ చేయకుము.
నూనె తక్కువ చేయొద్దు, నూనె రాసుకో బాగా తలకి. ఎందుకంటే కిందన టోటల్ మిషనరీ అంతా ఉంది నీ తల వెంట్రుకల కిందే. ఈ బాడీని నడిపించే ఇంజిన్ మెదడుంది, దానికి నీళ్లు పోస్తే చల్లబడుతుంది, నూనె రాస్తే చల్లబడుతుంది. నీ శరీరానికి స్నానం ఒకటే మందు అనుకోవద్దు, నూనె కూడా రాసుకోవాలి. నడినెత్తు నుండి అరికాళ్ళ వరకు ఆలివ్ ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ వాడాలి. అర్థమైందా? ఆలివ్ ఆయిల్ అయినా వాడాలి, కొబ్బరి నూనె అయినా వాడాలి. అందుకే స్త్రీలు కానీ పురుషులు కానీ మీ శరీరాలను నూనెతో ఉంచాలి. నా ముఖం జిడ్డుగా కనబడుతుందండి అని నువ్వు అనుకుంటావు, కానీ అది కాని ఆయిల్గా నువ్వు అప్లై చేయకపోతే నీ శరీరం నున్నగా రాదు, మెరవదు కూడా. నీ శరీరం మెరవాలి అంటే, నీ మొహం మెరవాలి అంటే ఆయిల్ అప్లై చేయాలి, నూనె రాయాలి. తలకు ఏం రాయాలి? నూనె. అలాగని కొబ్బరి నూనె వాడండి. యూట్యూబ్లో నూనెలు వాడితే నూనె రాసే పనే ఉండదు మీకు ఇక. పాపం మొన్న ఒక ఆయన్ని చూశాను అక్కడ, నాలుగే నాలుగు వెంట్రుకలు ఉన్నాయండి ఇక్కడ. మాట మాటకి లాక్కుంటున్నాడు దాన్ని. ఆ నాలుగు వెంట్రుకలు ఏం కప్పితే ఆ బట్టతలంతటిని నాలుగు వెంట్రుకలు కప్పేస్తే ఏదో పాపం తెలియని ఆనందం. ఇష్టం వచ్చిన నూనెలు వాడి ఉన్న తల పోగొట్టుకోకండి, తల వెంట్రుకలు పోగొట్టుకోకండి, నూనె రాయండి.
ఇష్టం వచ్చిన షాంపూలు వాడకండి. దేవుడు ప్రకృతిలో కలిగించిన షీకాకాయ అయినా వాడండి, కుంకుడికాయ అయినా వాడండి. ప్రకృతిలో ఉన్న వైద్యం చెప్తున్నాను నేను. ఏదో మంతిన శిష్యునిగానో గురువునని అనుకోకండి నన్ను. దేవుని వలన కలిగినవి ఇవి, దేవుని వలన కలిగినవి. చాలామంది స్త్రీలకు పెద్ద జుట్టు ఉంటుంది, చాలామంది స్త్రీలకు చిన్న పిలక ఉంటుంది. నూనె దేవుడు చెప్పిన మాటల్లో ప్రసంగి 9:8లో ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము, నీ తలకు నూనె తక్కువ చేయకు. నూనె తక్కువ చేయొద్దు. చాలామంది నూనె రాయరు, తలకి స్నానాలు చేసేస్తుంటారు. అంటే ఆడవాళ్ళు నిండుగా తల వెంట్రుకలు కనబడాలంటే స్నానం చేసేస్తారు వాళ్ళు. కొంతకాలమే నిండుగా కనబడతావు నువ్వు, ఆ తర్వాత బోడిగా కనబడతావు. లూకా 10:3-34లో ఒక ఇన్సిడెంట్ చెప్పాడు యేసుక్రీస్తు వారు. లూకా 10:34లో ఒక ఇన్సిడెంట్ చెప్పాడు క్రీస్తు, మంచి సమరయుడు సందర్భం. లూకా 10:34, నూనెయు ఈ దెబ్బలు తిన్న వ్యక్తిని ఎవరో కొట్టేసి వెళ్ళిపోతారు, తావులు అతన్ని దొంగలు అతని దగ్గర ఉన్నవన్నీ తీసుకెళ్ళిపోతారు, ఆయన శుభ్రంగా గాయపరుస్తారు, వదిలేసి వెళ్ళిపోతారు. ఆ సందర్భంలో వాడిన మాటలు ఏంటంటే, నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి. నూనె గాయాలకు మంచి మందు. కనుక ఈరోజు తీస్తున్న ఈ మెడిసిన్స్ ఉన్నాయి చూసారు, అవన్నీ ప్రకృతిలో నుంచి తీయబడ్డవి. అది ఇంగ్లీషు వైద్యమైనా కావచ్చు, లేదంటే పసర వైద్యమైనా కావచ్చు, ఆయుర్వేదమైనా కావచ్చు, ఏ వైద్యమైనా కానివ్వండి, ప్రకృతిలోనున్న వాటి నుంచే మెడిసిన్స్ తయారు చేస్తున్నారు.
నూనెయు ద్రాక్షారసమును పోసి ఆ దెబ్బతిన్న అతని గాయములను కట్టి. మీ శరీరంలో ఏ భాగం డ్యామేజ్ అవుతున్న, పగులుతున్నట్టు కనబడినా కానీ, బీటలు వారినట్టుగా కనబడినా కానీ, పొలుసుగా కనబడినా కానీ ఆయిల్ అప్లై చేయండి. నూనె వాడమంటున్నాడు. వింటర్ సీజన్లో చర్మం పగులుతుంది, చర్మం పగిలిపోతూ ఉంటుంది. దానికి ఆయిల్ అప్లై చేయలేదు అనుకో నువ్వు, ఆ పగులు పెద్దదవుతుంది, అప్పుడు అది గాయంగా మారుతుంది. బ్యాక్టీరియా లోపలికి వెళ్ళటం, అక్కడ పుండు పుట్టడం, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ తర్వాత జరిగే ప్రాసెస్ అది. అలా కాకుండా మీరు నూనె, ద్రాక్షారసం అంటే వైన్ కానీ తాగేయగలరు, అది కాదు. మీరు తీసుకునే ద్రాక్ష పండ్ల నుండి తీసిన జ్యూస్, జ్యూస్ అంటారు, పండ్ల రసం అంటారు దీన్ని. వైన్ కాదు, వైన్ కాదు, జ్యూస్. ఈ ద్రాక్ష పళ్ళు రసాన్ని అవి ఎంత పవిత్రం కాకపోతే యేసు తన రక్తాన్ని ద్రాక్షరసంతో పోల్చాడు. ద్రాక్షరసం పాపాలు కడిగేది అని మనల్ని అనుకోమన్నాడు అక్కడ. ఒరిజినల్గా అది గాయములు తీసేసేది ప్రకృతి పరంగా. నూనె ద్రాక్షారసమును.